హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Village Star Rajesh. మీరు చూస్తున్నారు కాశీ ఆలయం. కాశీ యొక్క ఆలయం ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, కాశీలో ఇప్పుడు వరదలు అనేవి రావడం జరిగింది. ఎంతలా రావడం జరిగింది అంటే 2013లో వచ్చినాయి వరదలు, మళ్ళీ ఇప్పుడు 2025లో వచ్చింది ఫ్రెండ్స్. బాగా పైకైతే వచ్చినాయి వరదలు. మొత్తం కాశీలో ఉన్న 64 ఘాట్లు కూడా మునిగిపోయాయి. మీరు చూస్తున్నారు కదా ఈ ఆలయం ఏంటి అని, Nepali temple friends. Nepali temple అంటే నేపాల్లో లేదు, కాశీలోనే నేపాలీ వాళ్ళు నిర్మించారు ఈ టెంపుల్. చూడండి, దీని యొక్క నిర్మాణం అనేది ఎంతో అద్భుతంగా ఉంది. దీని యొక్క నిర్మాణం అనేది చూడండి, వరదలు అనేవి ఎంత పైకి వచ్చినాయో చూడండి. గంగా నది ఎంత వేగంగా ప్రవహిస్తుందో. ఇక్కడ ఆర్మీని పెట్టారు, పోలీసుని పెట్టారు, ఎవరు కూడా కిందకి వెళ్ళడానికి వీలు లేకుండా. 64 ఘాట్లలో ఒక 60 ఘాట్ల వరకు మునిగిపోయినాయి ఫ్రెండ్స్. మొత్తం వాటర్ అనేది కాశీలో చాలా చోట్ల కాశీ పైకి రావడం జరిగింది. ఆ లైట్ స్తంభాలు చూసారా, మొత్తం సగం మునిగిపోని, సగం కన్నా పైకే వచ్చేసింది వాటర్. చూడండి అందరు ఎలా చూస్తున్నారు. ఇక్కడ ఆర్మీ వాళ్ళు ఇక్కడ కూర్చోవద్దు అంటున్నారు అందరినీ కూడాను. ఒకసారి చూడండి, కాశీ రావడం అనేది ఎన్నో జన్మల పుణ్యఫలం, ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ కాశీ రాలేమని అంటారు అందరూ కూడా. అలాంటిది మేము కాశీ వచ్చామంటే నిజంగా ఆ దేవుడి ఆశీర్వాదం ఉందని నేను అనుకుంటున్నాను నేనైతే. అందరూ కూడా చూడండి వరదలు అనేవి ఎలా ఉన్నాయో. అయితే మేము కాశీ వచ్చిన తర్వాత ప్రతిరోజు కూడా ఇన్ని ఆలయాలు చూడాలని చెప్పి లిస్ట్ పెట్టుకుని ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క ఆలయాన్ని చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్నీ చూస్తున్నాను, అలాగే మీకు కూడా షార్ట్స్ షేర్ చేస్తున్నాను. చూడండి, కాశీలో వరదలు వచ్చినాయని చెప్పాను కదా, ఇదే వరదలు ఎలా ఉంది చూడండి. ఇది పితామహేశ్వర్ టెంపుల్. ఈ ఆలయంలో 40 అడుగుల లోతులో భూమి లోపల పితామహేశ్వరుడు ఉంటాడు. ఈ పితామహేశ్వర లింగం అనేది ఎంతో ప్రాముఖ్యత కలది. చూడండి ఈ ఆలయం చూడండి ఫ్రెండ్స్. ఈ ఆలయం అనేది గంగానదిలో సగం వరకు మునిగిపోయింది. ఈ ఆలయం అనేది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. కాశీలో మొత్తం 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అందులో త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం అనేది ఒకటి. ఆ లింగమే మీరు చూస్తున్నారు ఇప్పుడు. ఈ లింగం అనేది పంచకోశ మందిరం అంటారు. ఎవరైతే ఈ పంచకోశ మందిరంలో ఉన్న స్ఫటిక లింగాన్ని దర్శిస్తారో వారికి మోక్షం. మీరు చూస్తున్నారు కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం, కాశీ విశ్వనాథుని యొక్క గుడి. అందరూ కూడా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి.